హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం కొత్తగా లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ రోజు నవంబర్ పద్నాలుగు తేదీ గురువారం మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు రిటైల్గా తక్కువ ధరలకే ఇస్తున్నారు. రైతు బజార్ అంటే రైతులే స్వయంగా తెచ్చి ఇక్కడ కూరగాయలు అమ్ముతుంటారు కాబట్టి ఈ మార్కెట్కు రైతు బజార్ అని పేరు వచ్చింది. మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు, ఆకుకూరలు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల ధరలు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడే పూర్తిగా చూడండి. మన మదనపల్లికి కూడా రైతు బజార్ వచ్చింది. ఇక మదనపల్లి చుట్టూ ఉన్న రైతులు ఎంచక్కా మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు తెచ్చి అమ్ముకోవచ్చు. పదిహేను సంవత్సరాల నుంచి మన మదనపల్లికి రైతు బజార్ ఈరోజు వస్తుందని, రేపు వస్తుందని ఎదురుచూసిన రైతులు, రైతుల కల ఇప్పటికి నెరవేరిందని రైతుల ఆనందపడుతున్నారు. ఈ రైతు బజార్లో స్వయంగా రైతులే తాము పండించిన పంటను తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఈ రైతు బజార్లో రిటైల్గా కూడా ఒక కేజీ, అర కేజీ ధరలు బయట మార్కెట్లలో కంటే కూడా చాలా తక్కువ ధరలకే అమ్ముతారు. ఆకుకూరలు, కూరగాయల ధరల్లో స్వల్ప మార్పులు అయితే జరిగినాయి. ఈరోజు ఈ రైతు బజార్లో కూరగాయల ధరలు, ఆకుకూరలు ధరలు ఇలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా సీడ్ కొత్తిమీరు ఒక కట్ట పది రూపాయలు, నాటి కొత్తిమీరు పది నుంచి ఇరవై రూపాయలు, ఫోదిన ఒక కట్ట పది నుంచి పదిహేను రూపాయలు, కరివేపాకు ఒక కేజీ యాభై రూపాయలు, మెంతి ఆకు ఒక కట్ట పది నుంచి ఇరవై రూపాయలు, తోటాకు ఒక కట్ట పది రూపాయలు, పాలాకు ఒక కట్ట పది నుంచి ఇరవై రూపాయలు, పప్పాకు రకరకాల కూరలు కూడా పది రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో ఒక కేజీ రిటైల్ ధరలు ఎలా ఉన్నాయి ఇప్పుడే చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ ముప్పై రూపాయలు, ఒక కేజీ బెండకాయలు ముప్పై రూపాయలు, ముల్లంగి ఒక కేజీ నలభై రూపాయలు, క్యారెట్ కేజీ అరవై రూపాయలు, చింతామణి మిరపకాయలు కేజీ నలభై రూపాయలు, కాకరకాయలు కేజీ నలభై రూపాయలు, తెల్ల కాకరకాయలు కేజీ యాభై రూపాయలు, అంకుర్ వంకాయలు కేజీ నలభై రూపాయల, ఎర్రగడ్డలు కేజీ నలభై నుంచి యాభై రూపాయలు, టమాటాలు ఒక కేజీ పది నుంచి ముప్పై రూపాయలు, సిద్ధార్థ వంకాయలు కేజీ అరవై రూపాయలు, బీట్రూట్ కేజీ నలభై రూపాయలు, లలిత వంకాయలు కేజీ ఇరవై రూపాయలు, బీన్స్ ఒక కేజీ యాభై రూపాయలు, అలసంద కాయలు కేజీ అరవై రూపాయలు, బీరకాయలు కేజీ నలభై రూపాయలు, బంగాళదుంప కేజీ యాభై రూపాయలు, ముట్టికాయలు కేజీ నలభై రూపాయలు, అనపకాయలు కేజీ యాభై రూపాయలు.
దొండకాయలు కేజీ యాభై రూపాయలు. మునక్కాయలు కేజీ యాభై రూపాయలు. వైట్ బీన్స్ నలభై రూపాయలు. కుకుంబర్ కీరకాయలు యాభై రూపాయలు. సొరకాయలు ఒక కేజీ నలభై రూపాయలు. క్యాప్సికం ఒక కేజీ అరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు ముప్పై రూపాయలు. ఇవన్నీ ఈరోజు మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు ధరలు ఇలా ఉన్నాయి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ చుట్టూ ఉన్న వాళ్లతో సబ్స్క్రైబ్ చేయించండి.
గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారిచే ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ప్రారంభించబడినది. రైతులందరూ తమ పంట ఉత్పత్తులను రైతు బజార్కు తీసుకుని వచ్చి అమ్ముకొనవచ్చును. వినియోగదారులకు తాజా కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లు రీటైల్ మార్కెట్ ధర కంటే తక్కువ ధరలకు లభించును. రైతులకు ఉచితంగా స్టాల్స్ కేటాయించబడును. ఈ అవకాశమును రైతులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరడమైనది. ఇట్లు వ్యవసాయ వాణిజ్య మరియు మార్కెటింగ్ అధికారి, రాయచోటి, అన్నమయ్య జిల్లా.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత.